Hello hi friends, welcome to my channel. చూడండి పెద్ద చిన్న ఏం చేస్తున్నారు అని చూస్తున్నారా? పెద్ద చిన్న అయితే ఆడుకోవడానికి అయితే బయట వెళ్ళారనమాట. సో నేనైతే వర్షం వచ్చేటట్టుందని ఇంట్లో పిలుచుకొచ్చి కూర్చోబెట్టాను. చూడండి పెద్ద అయితే అలిగేశాడు. వాడు అలిగితే చాలాసేపు అయితే ముదిగారం జైల్లో మేమైతే. చూడండి చిన్ని మా అయితే అన్న అలిగేసరికి ఎప్పుడు కొట్టుకునేదే తిట్టుకునేది చూసింటారు మీరైతే. చిన్ని మా అయితే ఎంత ముద్దగిస్తున్నాడు చూడండి. వాళ్ళ అన్ననైతే ఎంత బాగా కేర్ చేసుకుంటారో తెలుసా. చూడండి ఎట్లా అలిగేశాడు. ఎట్లా అలుగుతాడంటే పెద్దగా అలుగుతాడు. సో వాడిని సుధారించాలంటే కొద్దిసేపు అయితే చిన్ని మనకి కరెక్ట్ అనమాట. వాడి మీద పడుకొని ఆడి అట్లా ఇట్లా చేసి అయితే లేపించేస్తాడనమాట. పడుకోనివ్వడు వాడైతే. చూడండి అలాగే ఎంత కేర్ చేస్తారని చెప్పేసి ఎలా కొట్టుకుంటారో అంతే వాళ్ళిద్దరూ. మా ఇంట్లో టామ్ అండ్ జెర్రీస్ అంటే వీళ్ళిద్దరే అన్నమాట. కొట్టుకొని తిట్టుకొని మళ్ళీ ఒకటి అయిపోతారు. చూడండి ఎట్లా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో నేను ఈ వీడియో చేసే కారణం అంటే ఇదే అన్నమాట. ఎప్పుడు కొట్టుకుంటారు, కేర్ చేయరు తల్లి తండ్రి. సో అందుకనే తల్లి మీద తల్లేనా అలా ఇలా అయితే కామెంట్ సెక్షన్లో అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. సో ఆ కామెంట్స్కి అయితే ఈ వీడియో రిప్లై అన్నమాట. వాళ్ళకి ఎంత కొట్టుకుంటారో అలానే కేర్ చేసుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళిద్దరైతే. సో అదైతే చూసి మీరు అయితే ఆ వీడియో బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ పెద్ద చిన్న కొట్టుకునేదే చూసింటారన్నమాట. కొట్టుకునేది ఆవులు ప్యాయలు కోళ్ళు అదే చూస్తుంటారు. సో ఫస్ట్ టైం అన్నమాట ఈ వ్లాగ్ అయితే. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎలా ఎంజాయ్ చేస్తారో, ఇంట్లో ఉంటే ఎంత టామ్ అండ్ జెర్రీస్ లెక్క ఉంటారో, సో అదైతే నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను అన్నమాట. సో ఫైనల్గా అయితే ఈ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఫుల్గా అయితే వీడియో చూడండి ప్లీజ్, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి. బా ఫుల్గా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది అన్నమాట. చూడండి ఎలా ఆడుతున్నారు ఇద్దరు. ఇప్పుడైతే గొడవ పడే వాళ్ళు ఇప్పుడైతే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే నాకైతే రెండు కళ్ళు చాలదు వాళ్ళిద్దరి ఆటలు చూడడానికి. ఈ మధ్యకాలంలో అయితే వాళ్ళిద్దరిని ఎక్కడన్నా తీసుకెళ్ళినా ఇలానే టామ్ అండ్ జెర్రీస్ లెక్క ఆడతారన్నమాట. సో రీసెంట్లీ నేను ఒక ఈవెంట్కి అయితే వెళ్ళాను, పెద్ద చిన్నని ఇద్దరిని తీసుకొని. అక్కడైతే చాలామంది వరకు చాలా బాగా వాళ్ళిద్దరిని గుర్తుపట్టి సో బర్త్డేకి వేసిండే డ్రెస్ వేసుకెళ్ళాను అన్నమాట ఇద్దరికి.
అప్పుడైతే చాలామంది ఎత్తుకొని ముద్దాడి, ఈ పిల్లలు ఇద్దరు యూట్యూబ్ చేస్తారు కదా, చాలా బాగుంటాయి వాళ్ళ వీడియోస్. ఏంది కొట్టుకుంటారు, మళ్ళీ కోళ్ళతో పట్టుకుంటారు, ఆవులతో ఆడిస్తారు, చాలా ముద్దుగా డ్యాన్సులు ఆడతారు, ఎంజాయ్ చేస్తారు. సో బ్యూటిఫుల్ కదా, twins వీళ్ళిద్దరు అని చెప్పేసి అడిగారన్నమాట. ఇద్దరు ట్విన్సే, బాయ్స్ అని చెప్పాను. చాలా బాగా నాకంటే వాళ్ళ ముఖంలో ఖుషి అయితే నాకైతే అస్సలు చెప్పలేను అన్నమాట. అంత ఫుల్ హ్యాపీ అయితే అయ్యారు వాళ్ళైతే. నాకైతే ఇంటికి వచ్చి నేను అందరితో అయితే ఈ విషయం షేర్ చేసుకున్నాను. మెయిన్ అంటే మా సిస్టర్స్కి, వాళ్ళిద్దరికైతే ఎంత ఒక్క వాళ్ళకి ఒక్క ఫీల్ ఎలా ఉంటుందంటే, I like ఎక్కడన్నా తీసుకెళ్తే కనుక వచ్చిన వచ్చేప్పుడైతే చెప్తారన్నమాట, అక్క పెద్ద చిన్నని నువ్వు ఎక్కడ తీసుకెళ్ళినా వాళ్ళతో గుర్తుపట్టాలి, వాళ్ళ దగ్గర సెల్ఫీ తీసుకోవాలి, వాళ్ళ దగ్గర అలా ఉండాలి ఇలా ఉండాలని నా నా సిస్టర్స్ అయితే ఇద్దరు కోరుకుంటారు. మెయిన్ నా చిన్న సిస్టర్ అన్నమాట చైత్ర. ఆ పిల్లకైతే మీరు అలా ఉండాలి, మిగతా అలా చూడాలి ఇలా చూడాలి అనుకుంటున్నాను అంటుంటుంది. సో ఆ పిల్లకైతే ఈ విషయం అయితే షేర్ చేశాను అన్నమాట. సో ఎంత హ్యాపీ ఫీల్ అయింది తెలుసా నాకైతే ఆ మూమెంట్ అయితే నేను అస్సలు అక్కడ ఉండి చూసుకున్నాను కాబట్టి నాకు ఇంకా ప్రౌడ్ అనిపించింది. సో ఇలానే మీ సపోర్ట్ మాకు అందరి సపోర్ట్ ఇలానే ఉండాలి. Thank you so much ఈ సపోర్ట్ మాకు మీరు ఇచ్చినందుకు. ఇప్పుడు ఎక్కడన్నా ఇలానే పెద్ద చిన్న ఉంటే సర్టిఫై వాళ్ళు చేశారన్నమాట. ఎంత బాగా గుర్తుపడతారంటే నెవ్వరని చెప్పచ్చు, ఎంత బాగా గుర్తుపడతారు ఇద్దరిని. అంటే ఒక్కరిని తీసుకు ఇప్పుడు హాస్పిటల్ ఇన్ కేస్ నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినాను అంతే బాగా గుర్తుపడతారు, పెద్ద చిన్ను అని చెప్తారు. సో అంత బాగా ఇదయ్యారన్నమాట. అది మీ ఇంతమంది యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది కాబట్టి నేను ఇంత ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much once again. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తారు. సో మీరు ఈ వీడియోలలో చూసే అంత ఎంజాయ్ చేస్తారు కొంతమంది అయితే. ఎవ్రీ కామెంట్స్ చదువుతాను నేను ఈ మధ్య అయితే. ముందు కాలంలో అయితే బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు అయితే ఏందిరా దేవుడా నాకు యూట్యూబే వద్దనుకున్నదాన్ని. ఈ మధ్యలో అయితే నేను చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కొద్దిగా కాస్త కూస్త వచ్చినా కూడా నేను సో హ్యాపీ అనమాట. ఎందుకంటే నాకు వచ్చేది పోయేది అది సెకండరీ, బట్ కామెంట్స్ అనేవి ఒకటి ఉంటాయి కదా, కామెంట్స్లోనే కొందరికి తృప్తి ఉంటుంది అనమాట. నాకు అదే తృప్తి మిగులుతుంది ఈ మధ్య అయితే. సో మనీ ఎంత వస్తుంది ఏమి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో యూట్యూబ్ వాళ్ళకి రన్ అవుతుందని చెప్తారు, బట్ అయితే అది అందులో అంతో ఇంతో కూస్తో కాస్తో తగ్గుతుంది కాబట్టి. సో అందరూ అక్క మీకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వన్ మిలియన్ వన్ ల్యాక్ అని చెప్పొచ్చు. అంతమంది సబ్స్క్రైబర్ని పెట్టుకొని మీకు ఎంత వస్తుంది అమౌంట్, ఎక్కడ వెళ్ళినా అమౌంట్ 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 చాలా మంచి రేంజర్లోనే వస్తుంది కదా మీకు అమౌంట్ అని చెప్తారు. సో నెక్స్ట్ వీడియో అయితే అదే ఉంటుంది, మాకు ఎంత అమౌంట్ వస్తుంది, మేము మానిటైజేషన్ టూ టూ మంత్స్లోనే ఎలా మానిటైజేషన్కి అప్లై చేసాము, యూఎస్ఏ నుంచి కోడ్ ఎలా వచ్చింది, గూగుల్ యాడ్సెన్స్ ఎలా వచ్చింది, ఎలా క్రియేట్ చేసుకున్నాము అన్నీ నేను అయితే నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా నేనే చెప్తాను అన్నమాట. చూడండి వీళ్ళైతే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత ఆడుతూ పాడుతూ ఉంటారు చూడండి. సో అంతా నాకైతే మా అన్న అయితే అంతే చేయించింది అయితే గూగుల్ యాడ్సెన్స్ ప్రతి ఒక్కటి నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్డేట్ ఇస్తాను. సో ఈ వీడియో అయితే పెద్ద చిన్న ఎలా ఎంజాయ్ చేశారో అదే ఉంటుంది అన్నమాట. ఏడుస్తున్నాడు చిన్ని మా అయితే చూడండి. మళ్ళీ స్టార్ట్ చేశారా బాబు అనుకుంటే మళ్ళీ పెద్ద వచ్చి అయితే కూల్ చేసేసాడు. ఇప్పుడు చూడండి ఇంత బాగా ఇద్దరు అట్లా ఇట్లా తిరుక్కొని బాగా ఉంటుంది. నాకైతే నేనైతే ఈ వీడియో డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా అంతే నేను ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూనే చెప్తాను అన్నమాట. చూడండి మళ్ళీ అలిగారు ఇద్దరు, మళ్ళీ కామ్ చేయడానికి మళ్ళీ చిన్ని వేసాడు. వాడి కాలు విసకడం, ఎంజాయ్ చేయడం, మమ్మీ అన్నాడు, మమ్మీ I love నే వాళ్ళకి ఎప్పుడైతే ఈ మధ్య అయితే mummy love you, mummy love you, mummy love ఎంత బాగా చెప్తారంటే సో అంత బాగా చెప్తారు. సో నేను లైవ్కి వస్తాను కానీ లైవ్కి వచ్చినోడైతే చాలామంది అయితే లైవ్కి రారు. సో నాకు అదైతే కొద్దిగా అలా ఇలా అనిపిస్తుంది. సో నేను అందుకనే ఈ మధ్య లైవ్కి రావట్లేదు. వచ్చాను ఒక టూ త్రీ డేస్ మంది లైవ్కి రండి, మీ ఊరు పేరు చెప్పండి అది ఇది అంటున్నారు. ఈ వీడియో ఫుల్గా చూసిన వాళ్ళకైతే మా ఊరు అడ్రస్ అయితే చెప్తాను చూడండి. వాళ్ళిద్దరూ చూడండి ఎంత ముద్దు చేసుకుంటూ ఉన్నారు, ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటారన్నమాట. చూడండి హగ్ చేసుకోవడం, కిస్ చేయడం. నా పిల్లలు ఇలానే ఉండాలప్ప, నా పిల్లలకి ఎవరి దృష్టి తగలకూడదు. నేనైతే అట్టే అనుకుంటాను అన్నమాట, ఎవరి దృష్టి తగలకూడదు. చూడండి ఇలానే ఉండాలి నా లైఫ్ టైం అయితే, నేను చచ్చే వరకు అయితే నా పిల్లలు ఇలానే ఉండాలి. సో ఇద్దరు తీటలు చేస్తున్నారని కట్టెత్తుకున్నా చూడండి, కట్టికైతే దిగులు పడతారు అంత ఎంతో బాగా ఆడుకొని పాడుకొని ఉంటారు. సో ఇప్పుడైతే మీ ఊరు పేరు చెప్పండి అన్నారు కదా, సో మా ఊరి పేరు అయితే చెప్తున్నా. మా ఊరు ఫుల్ అడ్రస్ అయితే ఈ వీడియోలో ఉంది, ఖచ్చితంగా చూడండి, తెలుసుకోండి. మా ఊరు చింతామణి తాలూకు ఇరగంపల్లి పక్కన అయితే ఉందండి, వేగలపల్లి అన్నమాట. కన్నడలో అయితే వేగలల్లి అంటారు. సో ఇది వచ్చేసి చింతామణి తాలూకు చిక్బల్లాపురం డిస్ట్రిక్ట్ కర్ణాటకలో అయితే ఉంటుంది. సో చాలామంది మీరు తెలుగు మాట్లాడతారు కదా, ఆంధ్రానా తెలంగాణనా అని అడుగుతుంటారన్నమాట. అది ఎక్కడ కాదు కర్ణాటక, తమిళనాడు అది ఇది అని చాలా సరి వరకు అడుగుతుంటారు. సో మాది ఎక్కడ కాదు కర్ణాటకనేనండి. కర్ణాటకలో పుట్టి కన్నడ మాట్లాడకుండా తెలుగు మాట్లాడతారేంటి అని చాలా వరకు అనుకోవచ్చు. మాది ఆంధ్ర బార్డర్లో ఉందని చాలా వరకు చెప్పాను. సో అందుకనే చిన్నప్పటి నుంచి మా తాతల ముత్తాతల కాలం నుంచి అయితే తెలుగు అయితే మాట్లాడుకుంటూ వచ్చారు కాబట్టి మేము అయితే తెలుగు మాట్లాడతాం. చదివింది రాసేది ప్రతి ఒక్కటి కన్నడనే. మేము ఎక్కడైనా వెళ్ళినప్పుడు కన్నడనే మాట్లాడతాం. ఇంక ఇంట్లో ఉన్నాడు మా ఊర్లో అయితే కన్నడ మాట్లాడితే ఏం ప్యాష్కమ్మ ఎమ్మ అంటారు. సో అలా ఉంటుంది కాబట్టి ఏం లెవెల్ పడతారు, ఏం మాట్లాడతారు, అందరూ తెలుగు మాట్లాడితే వీళ్ళు కన్నడ మాట్లాడతారు అంటారు. సో ఇంకేం చేయలేం కాబట్టి ఇంకా ఊర్లో వాళ్ళకన్నా ఇది చెప్పాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి సో మేము తెలుగునే మాట్లాడతాం అన్నమాట. ఇంకా అవుట్ ఆఫ్ ఎక్కడైనా వెళ్తే కన్నడనే మాట్లాడతాం. సో అలానే ఉంటుంది. ఇప్పుడు చూడండి పెద్దకైతే కాలు తగిలిందని చిన్నిమ అయితే చాలా బాధపడిపోతున్నాడు, తెగ బాధపడిపోతున్నాడు. మమ్మీ అబ్బు అన్నకి చూడు, మమ్మీ అబ్బు అన్నకి చూడు అని చెప్తున్నాడు ముద్దు ముద్దుగా అయితే. అందుకే చూస్తున్నాను చూడండి ఎట్లా చెప్తున్నాడో, మీరే చూస్తున్నారు కదా, అంతే అన్నమాట. ఓ ఏం అలిగేశాడో చూడండి. పెద్ద కంటే చిన్ననే క్యూట్ ఉంటాడు చాలా తెలుసా. వాడు యాక్టివ్ ఉంటాడు, లైవ్ చేద్దామంటే వస్తాడు, హాయ్ చెప్పు నాన్న అంటే చెప్తాడు, ఎలా ఉన్నారంటే ఎలా ఉన్నారంటాడు. ఇంకైతే అలా ఎంజాయ్ చేస్తారనమాట. నేనైతే అందరికంటే ఎక్కువ నేనే ఎంజాయ్ చేస్తాను వీడియోస్లలో. మీరు ఒక్కసారి చూసారంటే నేను వంద సార్లు చూసింటా వీడియో. బట్ కానీ ఓనరే చూస్తే అన్నిసార్లు అయితే వ్యూస్ రారు కదా, కానీ చాలామంది అరు అనొచ్చు నాకు వ్యూస్ రాకుండా పర్లేదు. సో నా పిల్లల ఎంజాయ్మెంట్ నేనే చూసుకోవాలి కాబట్టి నేనే చూసుకుంటాను అనమాట. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తారో. మళ్ళీ లాస్ట్కి అయితే నేనే అది ఇది అని చెప్పేసి అట్లా ఆడుకోండి ఇట్లా ఆడుకోండి టే సే టు అని చెప్పేసి చూడండి వాళ్ళు ఫన్నీ ఫన్నీగా అయితే గేమ్లు అయితే ఆడుకుంటూ ఉంటారన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి నేనైతే అట్లనే చెప్తాను. ఇది ఎందుకు చిన్నప్పుడు ఎవరైనా గేమ్ ఆడింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేతులు అయితే పెద్ద చిన్న పెట్టారు చూడండి, అలా పెట్టి కట్లు పెట్టు కట్లు పెట్టు దాని మీద దోశ పోయి కాలిందా లేదా అనేసి మేమైతే చిన్నపిల్లలు ఎప్పుడైతే ఆడుతుంటాము, ఇప్పుడైతే వాళ్ళు అదే రిపీట్ చేస్తున్నారు. ఆ మామని తింటున్నాడు చూడండి చిన్నిమ అయితే అలా కాలింది అని. పెద్ద అయితే ఇంకేం అసలు చెప్పక్కరే లేదు, చాలా బాగా తింటున్నాడు అన్నమాట. పెద్ద అయితే కామెడీ, కొంచెం కామెడీ పీస్. I hope ఇంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మనం అయితే కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక ఈ వీడియోలో కామెంట్ చేయండి. My beautiful family, thank you for watching.